జాతిపిత మహాత్మా గాంధీ రామరాజ్యం గ్రామరాజ్యం అంటూ కలలు కనేవాడు. ఆయన కలలు కలలైపోయాయన్న విషయం మనకు తెలిసిందే. అటల్ బిహారీ వాజ్పేయి ఇండియా వెలిగిపోతున్నదనే విశ్వసించేవాడు. ఇండియా వెలిగిందో లేదో కానీ వాజ్పేయి ప్రభుత్వం మాత్రం రెండు వేల నాలుగులో కూలిపోయింది, బీజేపీ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇండియాలో రామరాజ్యం వచ్చేసింది అని ప్రజలను నమ్మమంటున్నారు. అయోధ్యలో రామాలయం నిర్మించాం కాబట్టి ఇండియాలో రామరాజ్యం వచ్చినట్లేనని ఆయన భావన కావచ్చు. గత పది సంవత్సరాలలో రామరాజ్యం ఆదర్శాలను సాధించామని బీజేపీ జాతీయ కౌన్సిల్ ఈ మేరకు రాజకీయ తీర్మానాన్ని ఆమోదించింది. నరేంద్ర మోడీజీ పాలనకు జేజేలు పలికింది. అందుకు ఎవరికీ అభ్యంతరం ఉండనవసరం లేదు. కానీ నాటి అయోధ్య నగరాన్ని నేటి ఢిల్లీ నగరాన్ని పోల్చగలమా? అయోధ్యలో ప్రజలు సిరి సంపదలతో నేటి భారతీయుల సంపదలను పోల్చగలమా? అయోధ్యలో సెలయేర్లలోనూ పిల్లకాలువలోనూ ప్రవహించే నీరు చెరకు రసంలా ఉండేది, తీయగా ఉండేదని వాల్మీకి మహర్షి చాలా విపులంగా వర్ణించారు. ఇప్పుడు మన భారతదేశంలో నదులు, ఇతర జల వనరుల పరిస్థితి ఏమిటి? కాలుష్య కాసారాలుగా తయారు కావటానికి ఎవరు కారణం? జనమా, పరిశ్రమల, రాజకీయ నాయకుల? అలాగే ఢిల్లీలో ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు, ప్రజలు ఊపిరి చాలా నెలలు పాటు ఊపిరి పీల్చుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు మనము ఇండియాను రామరాజ్యంతో పోల్చగలుగుతామా? అది ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. అయోధ్యలో మోసగాళ్ళు కానీ నిర్భాగ్యులు కానీ ఎవరూ లేరు. కానీ ఇండియాలో ఎనభై కోట్ల మంది ప్రజలు ఉచిత రేషన్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది కదా, దీనిని రామరాజ్యం అనవచ్చా? నేను డీటెయిల్లోకి వెళ్ళదలుచుకోలేదు. అనేక రాష్ట్రాలలో పేదల సంఖ్య, పేదల శాతం ఏ మేరకు ఉన్నది, రాముడు నడయాడిన ఉత్తరప్రదేశ్ ప్రాంతం రాష్ట్రంలో పేదరికం ఏ స్థాయిలో ఉన్నది అనే విషయాన్ని గణాంకాలు వివరిస్తే చాలామందికి బాధ కలగవచ్చు. కానీ పరిస్థితి రామరాజ్యం లాగా లేదు అన్న విషయాన్ని ప్రజలు గమనించాల్సి ఉన్నది. భగీరథుడు గంగను భూలోకానికి తీసుకురాగలిగాడు. మనం భూలోకంలో ఉన్న నదులనే సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. ప్రాజెక్టులను, వంతెనలను లోపభూయిష్టంగా నిర్మిస్తున్నాం. అది అలా ఉంచితే తనను తిరిగి అయోధ్యకు తీసుకువెళ్ళడానికి వచ్చిన భరతుణ్ణి రాముడు అడిగిన ప్రశ్నలు చూస్తే అప్పటి రాజనీతి ఎలా ఉండేదో అర్థమవుతుంది. ఇప్పుడు ఎలా ఉందో ఎవరికి వారే పోల్చి చూసుకోవచ్చు. రాజ్యంలోని స్త్రీలు గౌరవాన్ని, రక్షణను పొందుతున్నారా అని భరతుణ్ణి రాముడు అడుగుతాడు భరద్వాజముని ఆశ్రమం సమీపంలో చిత్రకూట లో ఉన్నప్పుడు. రాజ్యంలో స్త్రీలు గౌరవాన్ని, రక్షణను పొందుతున్నారా? వివాదాలకు నిష్పక్షపాతంగా పరిష్కరిస్తున్నారా? నాస్తికత్వం, క్రోధం, దీర్ఘసూత్రత, సోమరితనం, ఇంద్రియలోలత్వం, మంచి సలహాల పట్ల తృణీకారం, ప్రమత్తత, దుస్సంగ ప్రియత్వం, ఆచరణ సాధ్యంగాని ప్రణాళికలు వేయటం, రహస్యాన్ని దాచలేకపోవటం, మూర్ఖమిత్రుల పట్ల అనురక్తి, సదాచారాల పట్ల నిర్లక్ష్యత, శత్రువులను నివారించుకోలేకపోవటం అనే వాటికి దూరంగా ఉన్నావా లేవా భరత అని రాముడు సోదర ప్రేమతో ప్రశ్నిస్తాడు. ఉత్సాహం, అధికారం, బుద్ధిచాతుర్యం అనే శక్తిత్రయాన్ని కలిగి ఉన్నావా లేవా భరత అని కూడా రాముడు ప్రశ్నిస్తాడు. అలాగే పదహారు రకాల రాజులతో దూరంగా ఉన్నావా లేదా అని కూడా అడుగుతాడు. రాముడు హనుమంతునితో చెప్పినట్లు భూమి ఉన్నంతకాలం రామాయణ గానం చేయబడుతూనే ఉంటుంది. ఆదర్శవంతమైన కుటుంబానికి, సమాజానికి, రాజ్యానికి ఉదాహరణగా రామరాజ్యం ప్రస్తావన వస్తూనే ఉంటుంది. ఇప్పుడు బీజేపీ చేసిన రామరాజ్య ప్రస్తావన కూడా అటువంటిదేనని భావిద్దాం. ఇండియాను సెక్యులర్ రాజ్యం కాకుండా హిందూ మతరాజ్యంగా మార్చే ప్రయత్నాలు జరగవని ఆశిద్దాం. ఈ సందర్భంగా మరికొన్ని అంశాలను కూడా నిజానికి ప్రస్తావించుకోవాలి. తాటకి అనే స్త్రీని వధించడానికి సందేహిస్తున్న రామునితో విశ్వామిత్రుడు చెప్పిన మాటలు ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. నృశంస మనుశంసం వా ప్రజారక్షణ కారణాత్ పాతకం వాసదోషం వా కర్తవ్యం రక్షతాసత. రక్షకుడకు రాజుచే ప్రజారక్షణ కారణముగా క్రూరము గాని క్రూరము కానిదే కాని కర్తవ్యమును అనుసరించాల్సిందే. అంటే తాటకి అనే స్త్రీని వధించాల్సిందే అని రాముడుకు విశ్వామిత్రుడు హితబోధ చేస్తాడు. ఇది విశ్వామిత్రుడిని కర్తవ్య బోధన, దానిని రాముడు అనుసరిస్తాడు. అలాగే భరతుడితోటి రాముడు మరో మాట కూడా అంటాడు. త్వం రాజా భరత భవ స్వయం నరాణాం వన్యాస మహామపి రాజరాణ్మృగాణాం గచ్చత్వం పురరవ మధ్య సంప్రదృష్టం సంప్రహృష్టం సంహృష్ట స్వహమపి దండకాన్ ప్రవేక్షే. భారత, నీవు అయోధ్యకు రాజువు, నేను అరణ్యానికి రారాజును. నీవు నాగరికులైనను నాగరికులైన నాగరికులైన వారి నరులను పాలించు, నేను అరణ్యంలోని విహరించే జంతువులను పాలిస్తాను. నీవు సంతోషంతో రాజధానికి వెళ్ళు, నేను ఆనందంగా దండకారణ్యంలో ప్రవేశిస్తాను అంటాడు. అంటే ఈ సందర్భంగా దాన్ని ప్రస్తావించడం సబబుగా ఉంటుందో లేదో కానీ, గిరిజన మహిళ అయిన రాష్ట్రపతి ద్రౌపది ముర్మును పార్లమెంటు కొత్త పార్లమెంటు భవన ప్రారంభోత్సవానికి పిలవలేదు. అలాగే రామాలయ రామ మందిర ప్రాణ ప్రతిష్టకు కూడా పిలవలేదు. అంటే ఇది ఏ విధంగా సమర్థనీయమో నాకైతే అర్థం కాదు. రాముడు తన సహాధ్యాయి అయిన గుహుణ్ణి, గిరిజన పుత్రుడైన గుహుణ్ణి బి మనసారా కౌగలించుకోవటము, అతని పట్ల ప్రదర్శించిన ప్రేమాభిమానాలు రామరాజ్యం అంటే అది అనే విషయాన్ని మనం గుర్తించాలి. ఈ సందర్భంగా చాణక్యుడు చెప్పిన రాజనీతిని కూడా మనం ప్రస్తావించుకుందాం. అంటే ఇది అప్రస్తుతమని కొందరు భావించవచ్చు, కానీ నేను ప్రస్తుతమని అనే భావనతోటి ఈ అంశాలను మీ దృష్టికి తీసుకొస్తున్నా. రాజు ప్రజలను ఉద్వేగపరిచే నిర్ణయాలు తీసుకోరాదు. అటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మంత్రులు రాజులను నివారించాలి. వ్యవసాయం, పశుపాలన, వాణిజ్యం వంటి వృత్తులలో ఉన్నవారిని రాజు సంతృప్తిపరచాలి. ఇప్పుడు ప్రభుత్వం సంతృప్తి పరుస్తున్నదా? నరేంద్ర మోడీ రైతులకు ఆదాయం రెట్టింపు చేస్తున్నాడా? వాళ్ళు డిమానిటైజేషన్ సమయంలో వ్యవసాయం, పశుపాలన, వాణిజ్యం వంటి ఉత్పత్తుల్లో ఉన్నవారు రాజు సంతృప్తి పరిచాడా? అది రామరాజ్యమే అవుతుందా? రాజు ఉద్యోగులకు పూర్తి చనువు ఇవ్వరాదు, బొత్తిగా దూరంగా ఉంచరాదు. అందరినీ సర్వవేళలా రక్షించేదే రాజధర్మం. రాజు రుచికరమైన భోజనాన్ని కానీ సంపదను కానీ ఒంటరిగా అనుభవించరాదు. రాజు వృద్ధులను, బాలలను, విద్యావంతులను మంచి మాటలతో వారికి ఇష్టమైన బహుమతులతో మంచి చేసుకోవాలి. ప్రజలు భయకంపితులైతే రాజు త్వరగా అపకీర్తి పాలవుతాడు. రాజు ప్రజలను ప్రేమిస్తూ న్యాయంగా, ధర్మంగా రాజదండంతో పాలిస్తూ ధనాగారాన్ని, స్నేహితులను పెంచుకోవాలి. అంటే చాలా పారామీటర్స్లో నరేంద్ర మోడీ ప్రభుత్వం చాలా బాగున్న హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఉన్నదని భావించలేము. అలాగే రామరాజ్యం అప్పుడే వచ్చేసింది. రామరాజ్యం నాటి ఆనంద పరిస్థితులు ప్రజలు అనుభవిస్తున్నారు. దేశం సుసంపన్నంగా ఉన్నదన్న భావన, అంటే ఈ భారతదేశం వెలిగిపోవడం కొన్ని వర్గాలకు నిజమే, కానీ ప్రజలందరికీ కాదు. అందువల్ల రామరాజ్యం కోసం ఇంకా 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 చాలా కష్టపడాల్సి ఉంది. దానికోసము మరి ప్రజలు మో నరేంద్ర మోడీ గారిని మళ్ళీ మళ్ళీ ఎన్నుకుంటారా లేదా అన్నది ప్రజల ఇష్టం. కానీ రామరాజ్యం మాత్రం ఏర్పడింది. మనం లక్ష్యాన్ని రీచ్ అయిపోయాము. రామాలయ నిర్మాణంతో రామరాజ్యం వచ్చినట్లయిన భావన సరికాదని చెప్పడానికి ఈ వీడియో చేయటం జరిగింది. ఇది ఎవరిని కించపరచడానికి మాత్రం కాదు.